Hi friends, నేను మీ రాణి. ఈరోజు ఆకుకూర గురించి తెలుసుకుందామండి. మనం తోటకూర తింటూ ఉంటాం, గోంగూర తింటాం, పాలకూర, బచ్చలి కూర, అలాగే చుక్కకూర, ఇలాంటి కూరలన్నీ కూడా తింటూ ఉంటాం కదా. కానీ ఈ కూరని ఒకసారి మీరు కూడా చూ ట్రై చేసి చూడండి. పొన్నగంటి కూర అంటామండి. పొన్నగంటి కూర అంటే పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది. ఇది ఒంటికి చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది, కాల్షియం బాగా పెరుగుతుందండి. అలాగే అనేక రకాల ఆరోగ్య ఫలితాలు ఉన్నాయి. ఈ కూరను చాలామంది ఇష్టపడరు, కానీ ఈ కూరని మనం ఎక్కువగా వారానికి రెండు సార్లైనా తెచ్చుకుని తింటూ ఉంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. దీనితో కందిపప్పుతో పొన్నగంటి కూర వండుకోవచ్చండి. అలాగే పెసరపప్పుతో కూడా వండుకోవచ్చు. ఈ ఆకుకూరని చట్నీ కూడా చేసుకోవచ్చండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కర్రీని మీరు కూడా వండుకుంటారని చెప్తున్నాను. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.